హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలో ఇప్పటికీ మనకి రోజుకి హండ్రెడ్ వ్యూస్ వచ్చి రోజుకి రెండు మూడు కామెంట్స్ వచ్చే వీడియోలో ఈ కీపర్ రోజ్ వీడియో ఒకటి ఫ్రెండ్స్. అండ్ నేను ఆ వీడియో అప్లోడ్ చేసే సంవత్సరం పైనే అయిపోతుందన్నమాట. అయినా సరే ఇప్పటికీ మనకి చక్కగా వ్యూస్ వస్తూ ఉంటాయి అండ్ కామెంట్స్ కూడా అడుగుతూ ఉంటారనమాట, ఆ ప్లాంట్స్ ఉన్నాయా, ఆ ప్లాంట్స్ మాకు కొరియర్ చేస్తారా అని చెప్పేసి. కొరియర్ ఆప్షన్ అయితే లేదు ఫ్రెండ్స్ ప్రస్తుతానికి. మనము ఈ ప్లాంట్స్ కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి కొరియర్ అయితే చేయలేకపోయామన్నమాట. అండ్ వందకు పైగా మనకి కామెంట్స్ అయితే రావడం జరిగింది. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. And ఇప్పుడు మళ్ళీ ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, రీసెంట్గా మనకి లోడ్ అనేది వచ్చిందనమాట. ఆ లోడ్లో మనకు ఒక four colours, four to five colours keeper roses అయితే వచ్చాయన్నమాట. Pink, white, red, orange and మనకి mixed white and pink colour, baby pink కలర్లో అయితే ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అండ్ మనం మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ. అండ్ ప్లేస్ లేకపోయినా మనం కుండీలో కూడా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకుంటే చక్కగా విజిట్ చేయండి. మన నర్సరీ పేరు వచ్చేసి కనకదుర్గ నర్సరీ ఫ్రెండ్స్, పెంబర్తిలో ఉంటుంది. అంటే పెంబర్తి వెళ్ళాల్సిన అవసరం లేదు. పెంబర్తి వెళ్ళే ముందే మనకి జనగాం నుంచి ఫైవ్ కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట పెంబర్తి. పెంబర్తి వెళ్ళక ముందే మనకి కనకదుర్గ నర్సరీ ఉంటుంది. పక్కన ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంటుంది, ఇంకా పక్కన అపర్ణ హోటల్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా, వీలైతే విజిట్ చేయండి. కొరియర్ ఆప్షన్ అయితే లేదు ఫ్రెండ్స్. అండ్ ఛానల్ అప్లోడ్ చేసిన వీడియోలు అన్నీ చూడండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే చక్కగా కామెంట్ చేయండి. Take care. Thank you for watching. Please subscribe.